మేషరాశి వాళ్ళకి డిసెంబర్ మాసంలో మూడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయని చెప్పొచ్చండి. అష్టమంలో బుధగ్రహ సంచారము అనేటువంటిది ఆరో తారీఖు తర్వాత నుంచి అనుకూలిస్తుంది. అష్టమంలో శుక్రుడు అద్భుతంగా అనుకూలిస్తున్నారు. లాభంలో రాహుగ్రహ సంచారం దివ్యంగా అనుకూలిస్తోంది అని చెప్పొచ్చండి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ మాసంలో వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆరో తారీఖు దాటిన తర్వాత నుంచి దినదిన అభివృద్ధి అనేటువంటిది బాగుంటుంది. ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కానీ, ఫుడ్ బిజినెస్లు కానీ, లేకపోతే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ కానీ, ట్రేడింగ్ కానీ చేసేటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. విద్యార్థులందరికీ కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కనబడతాయి అని చెప్పొచ్చండి. అష్టమంలో శుక్రుడు అనుకూలిస్తున్నారు. దీని మూలాన ఏమిటి అంటే ఇరవయో తారీఖు దాటిన తర్వాత శుక్రుడు నైన్త్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా యోగిస్తారు కాబట్టి ప్రధానంగా శుక్రబలం బాగుంది కాబట్టి సినీ నాటక కళారంగాలు కానీ, నృత్య గీత వాద్యాది రంగాలు కానీ, ఏఐ వర్చువల్ రియాలిటీ కానీ, ఇంటీరియర్ డిజైనింగ్స్ కానీ, ఫర్నిచర్ షాప్స్ కానీ, ఈ బొటిక్స్ కానీ, ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉన్నటువంటి ఎవరైనా మేషరాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం మంచి అవకాశాలు, ఆదరణ అన్నీ కూడా బాగుంటాయి అని చెప్పొచ్చండి. లాభంలో రాహు చాలా బాగున్నారు. మీ ప్రయత్నానికి, కృషికి తగినటువంటి ప్రతిఫలాలు దక్కుతాయి అని చెప్పొచ్చు. మూడవ స్థానంలో గురువు అనేటువంటి ఆయన పెద్దగా బలంగా లేరు కాబట్టి ఎర్నింగ్స్ మీద, సేవింగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం కనబడుతోంది. పంచమ అధిపతి అయినటువంటి రవి బాగాలేదు. పంచమ స్థానంలో కేతు బాగాలేదు. ప్రేమ వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సమయానికి భోజనం చేయకపోవడం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు అనేటువంటివి పదిహేడో తారీఖు దాకా ఇబ్బంది పెడతాయండి. అష్టమ రవి యొక్క దోషం ఉంటుంది కాబట్టి అష్టమ రవి దోషం పదిహేడు తర్వాత పోతుంది కాబట్టి సెవెంటీన్ తర్వాత నుంచి రవి అనేటువంటి ఆయన అనుకూలిస్తారు. పనుల్లో స్పీడ్గా, ఫాస్ట్గా పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం కానీ అన్నీ కూడా బాగుంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా సామాన్యంగా కృషికి తగినటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఏలినాటి శని దోషము అనేటువంటిది కనబడుతోంది. దీని మూలకంగా వృధా ఖర్చులు, వృధా ప్రయాణాలు, చిన్న చిన్న అనుమానాలు, చిన్న చిన్న అవమానాలు జీవితంలో చూసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ మాసంలో సెకండ్ హాఫ్ అనేటువంటిది సెవెంటీన్ తర్వాత కొంచెం మిశ్రమంగా బాగుంటుంది కాబట్టి ఫస్ట్ హాఫ్లో ఎలాంటి ముఖ్యమైన పనులు కూడా పెట్టుకోకుండా సెకండ్ హాఫ్లో పెట్టుకోగలిగితే అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తవుతాయి అని చెప్పొచ్చు. ఈ మాసంలో ఆదిత్య హృదయం పారాయణ చేయడం వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు ఏదైనా తీసుకోవాలంటే పర్సనల్ చార్ట్ను కూడా చూసుకుని అప్పుడే తీసుకోండి.